News 81కు స్వాగతం. ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా రాయికల్ పట్టణంలో సీసీ డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చిరు వ్యాపారులకు రూపాయలు 10 లక్షల స్ట్రీట్ వెండర్ చెక్కులను పంపిణీ చేశారు. 24 మహిళా సంఘాలకు గాను 2 కోట్ల 20 లక్షల రూపాయల ఇందిరా మహిళా శక్తి చెక్కులను పంపిణీ చేశారు. మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు దుస్తులు, సబ్బులు, సేఫ్టీ కిట్స్ అందజేశారు. ఉత్తమ పారిశుద్ధ కార్మికులకు అవార్డు అందజేసి శాలువాతో సన్మానించారు. రాయికల్ మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు హెల్త్ క్యాంపును ప్రారంభించారు. రూపాయలు 8 లక్షలతో డ్రైనేజీ నిర్మాణం కోసం భూమి పూజ చేశారు. అనంతరం నూతన పురపాలక సంఘం కార్యాలయం పనులను పరిశీలించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మోర హనుమన్లు, వైస్ చైర్మన్ గండ్ర రమాదేవి అచ్యుతరావు, కమిషనర్ జగదీశ్వర్, ఎంఆర్ఓ కయూం, కౌన్సిలర్లు మ్యాకల కాంతారావు, అనురాధ, సువర్ణ, అన్వరి బేగం, రవీందర్రావు, కోల శ్రీనివాస్, మోహన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు, మున్సిపల్ సిబ్బంది, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వర్కర్స్ రండి, వర్కర్స్ రండి.
నా శుభాకాంక్షలు అమ్మా. చెప్పలే చెప్తున్నా మైక్
సార్.
వాళ్ళని చూడాలి మరి మీరు. ఆరు పిల్లలు.
సార్.
అవునమ్మా.
సంజయ్ గారి నాయకత్వం.
చిన్నదా అమ్మా. ఉండని, ఉండని.
అన్న, కొంచెం ఫోన్ బ్యాక్.
ఎట్లా వస్తున్నట్టు
వచ్చింది సార్, ఫోటో వచ్చింది.
వీళ్ళు కొద్దిగా చేరు.
సంతోషం. కూర్చోమ్మా.
సర్టిఫికేట్ చూపెట్టు, అట్లా చూపెట్టు అమ్మ, సర్టిఫికేట్ చూపెట్టు. సార్ ఇక్కడ.
జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న.
మొన్నటికి మొన్న పంచినము, మళ్ళా వస్తున్నాయి. ఆ విధంగా మనకు ఆరోగ్యశ్రీకి సంబంధించిన చెక్కులు, ముఖ్యంగా సారు డాక్టర్ గారు కాబట్టి మనము హాస్పిటళ్ళకు పోయినప్పుడు అక్కడ హాస్పిటళ్ళల్లో మనకు ఎంత ఛార్జ్ చేస్తారు, ఒక్కొక్కసారి భరించము, ఒక్కొక్కసారి మనం అప్పులు చేసి అది ఆగదు కదా. ఎట్లన్నా అప్పులు చేసామా మనము వైద్య ఖర్చు వైద్యం చేయించుకోవాలి కాబట్టి మరి దాని కొరకు సారు ఆ విషయాలు తెలుసు కాబట్టి అక్కడ ఉండి వాళ్ళతోటి గట్టిగా మాట్లాడి మరి లెక్క లేనన్ని సీఎంఆర్ఎఫ్ చెక్కులు మొత్తం ఈ నియోజకవర్గంలో బహుశా ఇంకెక్కడ కూడా ఇన్ని చెక్కులు రాకపోయి ఉంటుంది. అందుకు సార్ వాళ్ళందరి తరఫున మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక ముందు మీరు మాకు మరి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఈ పట్టణము సుందరంగా అందంగా తీర్చిదిద్దే అవకాశం మరి ఇవ్వాలని, అందుకు మీ సహాయ సహకారాలు అవసరమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మరి రాయికల్ పట్టణకు తెప్పించిండ్రు. కానీ ప్రముఖంగా అందులో వచ్చిన లెటర్ చూస్తే జగిత్యాలకు 100 కోట్లు అని ఉన్నది. అయితే సార్ ఒక లెటర్ ముఖ్యమంత్రి గారికి ఇచ్చింది, అది కూడా వచ్చింది దాని ఎంబటి మాకు మున్సిపల్కు. అందులో రాయికల్ పట్టణానికి ఆగిపోయినటువంటి మరి 7-8 సంవత్సరాలు ఏం శాపమో తెలియదు కానీ సారు నిరంతరం కష్టపడుతూనే ఉన్నాడు. ఒకళ్ళిద్దరు కాంట్రాక్టర్లను తీసుకొస్తే ఆ కాంట్రాక్టర్ల మధ్యలోనే ఎత్తేసి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు దానికి కొంత అమౌంట్ తీసుకొచ్చి అది మళ్ళీ నిర్మాణం గావించేటువంటి పరిస్థితులను సార్ కల్పించారు. ఇంతకుముందే సార్ మాట్లాడుతూ ఈ విషయం చెప్పిండ్రు. అట్లాగే మరి 100 కోట్ల రూపాయలు వచ్చిన దాంట్లో సార్ నేను వీళ్ళందరి తరఫున, రాయికల్ ప్రజలందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. ఇప్పటికే అద్భుతమైనటువంటి రాయికల్ పట్టణాన్ని ఇంకా సుందరంగా అందంగా మీరు నిర్మించాలి. మీ ఆధ్వర్యంలో రాయికల్ మెరిసిపోవాలి, మేమందరం మురిసిపోవాలి అని మాకు కోరిక ఉన్నది సార్. మెజారిటీ వాటాను దానిలో 100 కోట్లు అది మీ చేతుల్లోనే ఉన్నాయి. మరి అక్కడ పరిస్థితులు ఏమిటో తెలియదు కానీ ఇక్కడ మా దగ్గర పెద్ద మొత్తంలో కేటాయించి చాలా వరకు 99% ఇక్కడ సమస్యలు లేకుండా మీరు చేయాలని కోరుతూ సార్ మా కౌన్సిలర్ల తరఫున ఇక ఇంతమందిలో అది కాదు కానీ మీకు ప్రత్యేకంగా నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు డిసెంబర్ 3 నాడు రిజల్ట్ వచ్చింది, ఎమ్మెల్యేలది కౌంటింగ్ జరిగింది, నిజమేనా? మరి అంటే గత సంవత్సరం ఈ రోజున మన సార్ గెలిచినట్టు ప్రకటించబడ్డది. ఈ రోజుకు సరిగ్గా ఒక సంవత్సరమైన సందర్భంగా మీకు రాయికల్ ప్రజలందరి తరఫున, ఇక్కడ ఉన్న వాళ్ళందరి తరఫున మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నాం సార్. మీకు భగవంతుడు, మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
జై తెలంగాణ.
భగవంతుడు మీకు ఎల్లకాలము ఆయురారోగ్యాలు కల్పించి మరి ఈ విధంగానే సేవ చేసేటువంటి పరిస్థితి ఉంచాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాం సార్. అట్లాగే ఇవాళ ప్రపంచ వికలాంగుల దినోత్సవం, మనందరి పక్షాన వాళ్ళకు కూడా శుభాభినందనలు, ఎక్కడున్నా కానీ వాళ్ళకు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి మన కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నది అభివృద్ధి. ఆ 25 కోట్లే కాకుండా, 25 కోట్లకు సంబంధించిన పనులే కాకుండా మరి ఇతరత్ర మార్గాల ద్వారా కూడా మనకు డబ్బులు తెప్పించి మన పట్టణ అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్నందుకు సార్, మా మున్సిపలే కాదు, రాయికల్ పట్టణ ప్రజలందరికీ మీరు మీ సేవలు మా అందరి మనసులో ఉన్నాయి సార్. మీకు మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అంతేకాకుండా ఇప్పటికిప్పుడు సరే, ఇప్పుడు జరుగుతున్నటువంటి చరిత్ర మనకందరికి కనబడుతున్నది. ఈ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత మరి కుల సంఘాల భవనాలు, ఇవన్నీ మన కళ్ళకు కనబడుతున్నాయి. సరే, ఇంకో విషయం మీ దృష్టికి తేవాలి. ఎన్ని చేసినా రోజొక బ్యాచ్ అన్న వచ్చేసి మా ఏరియాలో సీసీ రోడ్ కావాలి, మా ఏరియాలో డ్రైనేజీలు కావాలి అని అన్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం సార్. ఒక్కోసారి అనిపిస్తుంది, ఇన్ని తెచ్చినా మళ్ళీ కొన్ని మిగిలిపోతున్నాయి, అదేందో. మరి దానికి సంబంధించి సార్, ఇప్పుడు మన దగ్గర అయితే 1 కోటి 30 లక్షల నిధులు ఉన్నాయి. ఆ కోటి 30 లక్షల నిధులను మీరు సాధ్యమైనంత తొందరగా, అవి వేరే వేరే ఉద్దేశాల కొరకు ఉన్నాయి, ఆ ఉద్దేశాలకు ఉన్న వాటిని మాడిఫికేషన్ చేపించి మరి సీసీ రోడ్లకు తొందరగా సీసీ రోడ్ అయ్యేటట్టు చూడాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను సార్.
జగిత్యాలలో కూడా గెలిచి సంవత్సరం అయింది సంజయ్ నాకు. గెలవడం కాదు, మీరు అందరూ కలిసి గెలిపించారు. మీరు గెలిపించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక డాక్టర్గా మీకు అందరికి పరిచయం బాగా ఏళ్ళకెళ్ళి, 30 ఏళ్ళకెళ్ళి, ఓ 10 ఏళ్ళకెళ్ళి రాజకీయాల్లో తిరిగి మొదటిసారి ఓడిపోయినా, రెండోసారి గెలిచినాం. ఓడిపోయినాక కూడా తిరిగినాం. అప్పుడు నిధులన్నీ తెలియజేసుకొని వచ్చి మీటింగ్లు పెట్టే వరకు 5, 4 ఏళ్ళు అయిపోయింది. ఆ తర్వాత నేను గెలిచిన తర్వాత వచ్చిన నిధులను ఉపయోగించే విధంగా దాదాపు 13 కోట్ల దాకా పనులు జరిగినాయి. ఇంకో 9 కోట్ల పనులు జరుగుతూ ఉంటే ఈ అడిగిన పనులు ఆగిపోయిన పోయిన ప్రభుత్వం పోతే ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మరి ప్రగతి సాధ్యమవుతుంది. లేకుంటే ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టుడైతే పత్రిక మిత్రులతో ఆలోచన చేసి కృషి చేస్తా అందరు సహకారం ఉండాలని మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలంగాణ. మన సఖ్యతగా ఉండి, మంత్రులతో సఖ్యతగా ఉండి, అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవడంతో మన 2 కోట్ల 93 లక్షల పాత బకాయిలు రోడ్లే మంజూరు చెప్తా ఉన్నారు. ఇక పాత బాకీ దేశం కాబట్టి ఈ కాంట్రాక్టర్లు మన కొత్త రోడ్డు మొదలు పెట్టారు. మిగిలిన 2 కోట్ల 88 లక్షల రూపాయలు. ఇక అయిపోతుంది, వచ్చిన వాళ్ళకి సంతోషమే. గీడికి మూడైతుంది ఆగుతాయా అంటే మా చెల్లె కూర్చున్నది ఈడ ఏదో నాకు ఇంటి ముందు అవుతుందా లేదా. అట్లా వాడ వాడకు మా కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి అందరికీ ఉండేది ఇబ్బంది. ఎంత చేసినా తక్కువనే ఉంటుంది. కానీ ఒక్కసారి 10 ఏళ్ల కంటే ముందు ఓ 5 ఏళ్లల్లో ఎన్ని రోడ్లు వేసిండ్రు ఒక వార్డు మెంబర్లు, అప్పుడు కౌన్సిలర్ కాదు, అప్పుడు ఎంపీటీసీలు, మా కాంతన అప్పుడు ఎంపీటీసీ ఉండే. అప్పుడు ఎన్ని వేసిండ్రు ఇప్పుడు చూస్తే చాలా రెట్లు వేసినాం. ఇప్పుడు కూడా చెప్పాలంటే కొన్ని కోట్ల రూపాయలు మనం నిధులు తీసుకొచ్చినాం. ఇప్పుడు 2 కోట్ల 87 లక్షలతో పనులు నడుస్తూ ఉన్నాయి. 1 కోటి 30 లక్షలు మన దగ్గర రెడీ ఉన్నాయి. మున్సిపల్ ఆఫీస్ పని నడుస్తూ ఉంది. ఇంకా ముందు ముందు కూడా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దాంతో పాటుగా ఈనాడు ఇందిరా శక్తి కింద దాదాపు 4 కోట్ల 40 లక్షల రూపాయల చెక్కులు, ఇంకా వివిధ పథకాల కింద ఇవాళ మహిళలకు లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బ్యాంకు లింకేజ్ తోటి ఒక 2 కోట్ల 20 లక్షలు కూడా ఇస్తా ఉన్నారు. మూడో విడతలో స్ట్రీట్ వెండర్స్, ఇది చాలా ముఖ్యమైన విషయం పేదవాళ్ళకి సంబంధించి. స్ట్రీట్ వెండర్స్ అంటే మన రోడ్డు పొంటి బజ్జీలు అమ్ముకునేటోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, పళ్ళు అమ్ముకునేటోళ్ళు. అవసరం ఉండేటి 40,000, 50,000, 20,000, 30,000. దీనికి ఏడుకు బాకీ పోతారు. ఆడు కొద్దిగా వచ్చి ఈ 20,000 మీకు అత్తే మిగిలితే 300, 400, అలాగే 150 వసూలు తీసుకుపోతాడు. అంటే వృత్తి ఎక్కువ పోతుంది. మరి ఇవాళ మన మహిళా మనము ఆడబిడ్డలను రేవంత్ రెడ్డి గారు తప్పకుండా లక్షలాది రూపాయల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఈ రకంగా మనకు డబ్బులు ఇచ్చి మీరు అధిక వృత్తి తీసుకొని అప్పుల పాలై నష్టపోకుండా చూడాలని కార్యక్రమాలు తీసుకున్నారు. Raikal ఇప్పుడు గ్రామం కాదు, ఒకప్పుడు పల్లెటూరు, మున్సిపాలిటీ అయింది తెలంగాణ వచ్చినాక. మరి వచ్చిన మున్సిపాలిటీ చాలా పెరుగుతూ ఉన్నది. అందుకే ఇంత రోడ్ల డిమాండ్. ఒక్క పాతదాని మందం అయితే మేము తెచ్చిన పైసలకి మిగిలిపో, వాపసు పోవు. కానీ ఈ కొత్త కొత్త ప్రాంతాలు అంతా కొత్తగా వస్తున్నాయి కాబట్టి, పల్లెల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మనం వేయాల్సి వస్తుంది. మరి దవాఖానలు అవుతున్నాయి చూసినాం మనం. ఒక డాక్టర్ ఏర్పాటు ఏడుగురు డాక్టర్లు వచ్చారు. ఇక్కడ రద్దీ పెరిగింది. ఈ సందర్భంలో వ్యాపారం కూడా పెరుగుతుంది. అందుకని చెప్పి వీధి వ్యాపారస్తులు మీరు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, భర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ సభ్యులు ఉంటే మీరు కలిసి చేసుకొని ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా మనం తీసుకొని వాడుకుంటే చాలా సంతోషం. దాంతో పాటుగా ఈరోజే జగిత్యాలలో మహిళలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్న బట్టల షాపు, అదేవిధంగా ఒకటి పూజా స్టోరు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభం చేశాం. అంటే మహిళల వ్యాపారాలలో ముందుండాలనే ఆలోచన. మరీ ముఖ్యంగా ఏవైతే మనకు ఆహార దినుసులు ఉంటాయో అవిటిని మనం మంచిగా శుద్ధి చేసి మిరపొడి ప్యాకెట్లే కావచ్చు, పసుపే కావచ్చు, ఎక్కడికో కొనుక్కొస్తారు ఏదో బ్రాండ్ అని చెప్పి, అదేదో మీరు తయారు చేస్తే దాంట్లో ఒరిజినల్ ఉంటుంది. దాన్ని కొంత మార్కెట్ చేసే ఇబ్బంది ఉంటుంది, అంటే అమ్ముడు ఇబ్బంది ఉంటుంది. కలిసికట్టుగా అనుకుంటే తప్పకుండా మనం సక్సెస్ఫుల్ అవుతాం. మీ మహిళలందరూ కూడా ఈ రకంగా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, మరి కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి సంవత్సరం అయింది. రోజు పేపర్లో టీవీలో చూస్తూ ఉంటే ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అంటారు. ఇంతకుముందే చెల్లె చెప్పింది, ఎందుకంటే మేము చెప్తే సరిగ్గా పోరు. మహిళ మహిళలకు చెప్పింది. మొట్టమొదటి ఉచిత బస్సు, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, దాంతో పాటుగా ఈ ఇంట్లో రెండు మూడు కనెక్షన్లు ఉంటే ఒకటే హౌస్ నెంబర్ ఉంటే ఇబ్బంది అవుతుంది తప్ప, ఒకటే హౌస్ నెంబర్ ఉంటే ఒకటే కరెంట్ ఉంటే 200 యూనిట్ల వరకు అందరు కూడా ఫ్రీ అవుతుంది. అవుతుందా లేదా? అవుతుంది. అదేవిధంగా 1200 దాకా సిలిండర్ ధర పోయిండే, కొంత తగ్గించారు, కొంత ప్రభుత్వం కడుతుంది, ఇప్పుడు 500 రూపాయలకే సిలిండర్ వస్తుంది. ఈ రకంగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో మహిళలకు అండగా ఉంటుంది. మున్ముందు కూడా ఇంకా గొప్ప కార్యక్రమాలు జరుగుతాయి. మొన్ననే రుణమాఫీ కూడా ఇక్కడ రైతుల ప్రాంతం మనది, చుట్టుపక్కల బంధుమిత్రులు ఉంటారు, చాలా మందికి రుణమాఫీ జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా జరగలేదు. రైతు బంధు కూడా అతి త్వరలోనే ఇస్తామని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా మహిళల్లో పిల్లలు చదువుకోవాలి. చదువుకునే దాంట్లో మహిళలకు హాస్టల్ ఉండాలి. మరి ఏదైతే ఉప్పల్ దగ్గర ఉన్న కేజీబీవీ స్కూల్కు దాదాపు 4 కోట్ల రూపాయలు మంజూరైన అదనపు గదులకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటిక్యాల, కొత్తపేట, మూటపల్లికి సైన్స్ ల్యాబ్ కోసం ఒక్కొక్క దానికి 13,50,000 రూపాయలు మంజూరైంది.
ఇంకా కూడా భూపత్పూర్ లాంటి బాగా మంది పిల్లలు ఉండే వాటికి నేను నిన్ననే అడిగొచ్చిన నరసింహారెడ్డి గారు, డైరెక్టర్ ఎడ్యుకేషన్. అంటే ఈ రకంగా విద్య కోసం మనం చేస్తాము. వైద్యం విషయంలో ఎవరికి మనం అంబులెన్స్ సెంటర్ ఒకటి చేసుకున్నాం స్కూల్ దగ్గర. ఇది కాకుండా ఇంకొకటి కూడా మంజూరు వచ్చింది, ధర్మాజీపేట మంజూరు వచ్చింది, గోర్లపల్లికి మంజూరు వచ్చింది. ఒకటి ఎక్స్ట్రా ఉంటే ఇటుకలకు కూడా కొత్త ఒక దవాఖాన మంజూరు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటిదాకా తహసీల్దార్ గారు నేను కూర్చొని మాట్లాడింది వేరే కాదు, అదే విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రకంగా మన మండల అభివృద్ధి కావచ్చు, మన ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాం. మీరందరూ కూడా రాయికల్ మీకు ఎరికే అంతకుముందు వాన పడితే ఇటు రామాజీపేట పోరాకపో, ఇటు మైతాపురం కోరుట్ల పోరాకపో, రెండు బ్రిడ్జ్లు కూడా పోయినసారి వానాకాలం దెబ్బతింటే మొత్తం రెండింటికి రెండు కట్టించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అంటే మన అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. పైసలు అనేటి ఎవరి జేబులకి ఎవరు ఇయ్యం, పైసలు అనేటి మా జేబులకి వచ్చేది కాదు. మన పైసలు, ప్రజల పైసలు వివిధ రకాల ద్వారా ప్రభుత్వానికి వస్తాయో వాటిని తీసుకొచ్చి మళ్ళా ఇచ్చేటోళ్ళు ముఖ్య నాయకులు. మరి మీకోసం మేము నిరంతరం పనిచేస్తాం. కొందరు మాట్లాడతారు, ఎవరో చెప్తే ఎవరో చెప్తే, అట్లుండదు. మన పైసలు మనకి ఇస్తున్నారు. మీరు గెలిపించారు. నేను ఇంత మళ్ళీ చెప్తా ఉన్నా, నేను గెలిచింది కాదు, మీరు నన్ను గెలిపించారు. ఎందుకు? ఈ రకంగా నా పనితనం చూసి గెలిపించారు.